జీవన పోరాటం. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం, ఆ వ్యక్తుల యొక్క జీవన సంకలనం, జీవిత గాథ, జీవన పోరాటం. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. జీవన పోరాటం. ఒక ఊరిలో శివయ్య అనే ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక స్కూల్ టీచర్ ఉన్నారు. ఆయన మంచి మనసున్న వ్యక్తి, ఎక్కువ దైవభక్తి కలిగినటువంటి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి చక్కని వ్యక్తి. తన పనేదో తాను చేసుకుంటూ ఏ గొడవలకి పోకుండా తగాదాలకి దూరంగా అందరితో మంచిగా ఉంటూ తనేంటో తన పనేంటో అన్నట్లుగా జీవనం సాగిస్తూ ఉన్నారు. సమాజంలో గౌరవంగా అందరి చేత మంచి అనిపించుకుంటూ మంచి వ్యక్తిగా, మంచి ఉపాధ్యాయుడుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును కూడా పొందారు. ఆ స్కూల్లో పిల్లలందరికీ ఆయన అంటే ఎంతో ఇష్టం. ఆయన కూడా అందరి మీద సమభావంతో ఒకే రకమైన ప్రేమ అభిమానాలు చూపేవారు. తోటి ఉపాధ్యాయులకు కూడా ఆయన అంటే ఎంతో గౌరవం, అభిమానం. ఇలా ఉంటే ఒకసారి స్కూల్ పిల్లలందరినీ పిక్నిక్కి తీసుకెళ్లారు స్కూల్ వారు. దానికి ఇన్ఛార్జిగా శివయ్య మాస్టార్ని, ఇంకొక టీచర్ని వారి వెంట పంపారు. ఒక పెద్ద తోటకి వెళ్ళారు. అది పెద్ద మామిడి తోట, చాలా బాగుంది. పిల్లలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆటపాటలతో, డ్యాన్సులతో హోరెత్తిపోతోంది ఆ ప్రాంతం అంతా. అందరూ సందడిగా ఎవరి జోరులో వాళ్ళు ఉన్నారు, ఎవరు ఖుషీలో వాళ్ళు ఉన్నారు. పాటలు పాడేవాళ్ళు పాటలు పాడుతున్నారు, డ్యాన్సులు చేసేవారు డ్యాన్సులు చేస్తున్నారు, ఏకపాత్రాభినయాలు చేసేవారు ఏకపాత్రాభినయాలు చేస్తున్నారు. ఇట్లా రకరకాల డ్యాన్సులతో హోరెత్తిపోతుంది ఆ ప్రాంతం అంతా. కొందరు ఆటలాడుతున్నారు, కొందరు పాటలు పాడుతున్నారు, కొందరు ఆ పాటలకు డ్యాన్సులు వేస్తున్నారు, కొంతమంది చెట్లపైకి ఎక్కుతున్నారు, కొంతమంది పరుగు పందాలు వేస్తున్నారు. సమయం చాలా వేగంగా పరిగెడుతోంది. అనుకోకుండా ఒక చిన్న సంఘటన, ఒక విద్యార్థి తోటి అమ్మాయిలతో కొంచెం చెడుగా ఆట పట్టించాడు. దీంతో ఆ అమ్మాయి చాలా పెద్దగా ఏడ్చేసింది. ఆ అబ్బాయి ఏదో చేశాడని, తనను తప్పుగా మాట్లాడాడని, తప్పుగా ప్రవర్తించాడని జరిగింది కొంచెమైతే ఆమె ఎక్కువగా చూపించి ఆ అబ్బాయిని చెడ్డవాడిగా చూపించాలని కుటిల ప్రయత్నం చేసింది. ఆ అబ్బాయి బాగా చదువుకునే కుర్రాడు, చాలా మంచివాడు, చాలా తెలివైనవాడు, చాలా చురుకైన కుర్రాడు, మంచి అబ్బాయి. ఈమెను డామినేట్ చేస్తూ మార్కులు ఎక్కువ తెచ్చుకుంటున్నాడనే కక్షతో, ఈర్ష్య అసూయలతో అతని మీద ద్వేషాన్ని పెంచుకొని ఎలాగైనా అతన్ని కవ్వించి తిరిగి అతని మీదే లేనిపోని అభాండాలు వేసి చెడ్డవాడిగా నిరూపించాలని భావించింది. పథకం వేసింది, దొంగ ఎత్తు వేసింది.
కానీ ఆ అబ్బాయి గురించి అందరికీ తెలుసు. చాలా మంచివాడు, తెలివైనవాడు, బాగా చదువుకునేవాడు, ఎవరి మీద గొడవలకు ఎప్పుడు వెళ్ళనివాడు. ఇలా చేశాడంటే ఎవరూ నమ్మడం లేదు. వారి క్లాస్ వారు కూడా ఆడా మగ ఎవరూ నమ్మలేదు. కానీ ఆ అమ్మాయి ఇంకా గోల చేసి ఏడ్చి లేనిపోని హడావిడి చేసి ఆ అబ్బాయిని ఎలాగైనా స్కూల్ నుంచి పంపించేస్తే ఆ అమ్మాయికే ఫస్ట్ మార్కులు వస్తాయనని కుట్ర చేసి తనే క్లాస్ ఫస్ట్ రావచ్చని కుటిల నీతితో, కుట్ర బుద్ధితో అతని మీద లేనిపోని అభాండాలు వేసింది పాపం. శివయ్య మాస్టార్కి కూడా ఆ అబ్బాయి అంటే ఎంతో ఇష్టం. అతని గురించి ఆయనకి బాగా తెలుసు. ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించడు. కావున శివయ్య మాస్టారు ఆ అమ్మాయినే తప్పుపట్టి ఆమెనే మందలించారు. దీంతో ఆ అమ్మాయి పగబట్టి ఎలాగైనా ఆ మాస్టార్ని, ఆ విద్యార్థిని స్కూల్ నుంచి బయటకు పంపించాలని భావించి ఇద్దరి మీద పగ పెంచుకుంది. ఆమె స్నేహితులు కూడా ఆమె చేసిన పనినే తప్పుపట్టారు. ఇదంతా అవమానంగా భావించింది. ఆ అమ్మాయి తండ్రి కమిటీ మెంబర్ అవటం వల్ల ఆమెకు కొంత గర్వంగా ఉండేది. ఆమె ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందని ఆమె భావన. ఆ భావనతోనే సాటి విద్యార్థి మీద ఒక భయంకరమైన అభాండం వేసింది. ఆఖరికి విద్య నేర్పే గురువు మీద కూడా పగ పెంచుకుంది. పిక్నిక్ ముగిసింది. అందరూ తిరిగి వెళ్ళిపోయారు. ప్రక్కరోజు స్కూల్కి వచ్చారు. ఆ అమ్మాయిని ప్రిన్సిపాల్కి గురు శిష్యుల మీద తప్పుగా ఫిర్యాదు చేసింది. అమ్మాయి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి హడావిడిగా ఆ టీచర్ గారి మీద, ఆ విద్యార్థి మీద కూడా తప్పుడు ఫిర్యాదు చేసింది. వారిద్దరిని పిలిపించారు. విషయం అడిగి తెలుసుకున్నారు ప్రిన్సిపాల్. కానీ ఆ అమ్మాయి మాటలు, ఫిర్యాదుని ఆయన నమ్మలేదు. ఎందుకంటే గురు శిష్యులిద్దరి గురించి ఆయనకు బాగా తెలుసు. ఈయన ఎంతో ఆదర్శవంతమైనటువంటి ఉపాధ్యాయుడు, అతను ఎంతో మంచి కుర్రాడు. కాబట్టి ప్రిన్సిపాల్ గారు ఆలోచించారు, వారిని తప్పు పట్టలేదు. శివయ్య గారు చాలా అనుభవం ఉన్న మాస్టారు. ఏ విద్యార్థికి ఎలా బోధిస్తే అతను పరీక్షలో ఉత్తీర్ణుడవుతాడో ఆయనకు బాగా తెలుసు. అటువంటి చక్కని గురువు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకున్న ఉత్తమ గురువు, ఆయన ఎప్పుడు ఏ తప్పు చేయడు. విద్యార్థులను కన్నబిడ్డల వలె భావిస్తాడు. ఆయన ఆమెను అనవసరంగా నిందించరు, నాకు తెలుసు అన్నాడు ప్రిన్సిపాల్. ఇంకా నింద మోపబడిన విద్యార్థి మంచివాడు, చక్కగా చదువుకునేవాడు, ఉత్తమ విద్యార్థి. ఎందుకు ఇలా జరిగింది? ఇద్దరు మంచివారి మీద ఇంత పెద్ద అభాండం వేశారని విచారణ చేయిస్తే చివరకు తేలింది ఏమిటంటే, ఆ ఊరిలో రెండు వర్గాల వారు ఉన్నారు. రెండు వర్గాలు ఆధిపత్య పోరుతో ఎప్పుడూ కొట్లాడుకుంటూనే ఉండేవారు. రెండు వర్గాలలో శివయ్య గారు, ఆ విద్యార్థి ఒక వర్గానికి చెందినవారు. వేరొక వర్గం వారు ఎప్పుడూ వీరి మీద ఆ ఊరిలో జరిగే ప్రతి ఉత్సవానికి, పండుగకి, దైవ కార్యక్రమాలకి అన్నింటిలో వారిదే పైచేయిగా ఉండాలని వారే ఉత్సవాలని ప్రారంభించాలని, వారి మీద వారి పేరు మీద అన్ని ఉత్సవాలు జరపాలని పోరాటాలు జరుగుతూ ఉండేవి. ఇవన్నీ మనసులో పెట్టుకుని దుర్బుద్ధితో కుట్రలు చేస్తూ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఎక్కడ చిన్న అవకాశం దొరికినా అవతల వారి మీద లేనిపోని నిందలు అభాండాలు వేసి వారిని దోషులుగా ఆ ఊరిలో నిలబెట్టాలని అనుక్షణం ప్రయత్నాలు చేస్తూ ఉండేవారు. దానికి పరిణామమే ఈ గొడవ. చిన్న విషయాన్ని పెద్దది చేసి చివరకు స్కూల్ మూసే వరకు వచ్చింది వ్యవహారం. ఊరి పెద్దల సమక్షంలో అతి కష్టం మీద ఈ వ్యవహారాన్ని చక్కబరిచారు. ఇక ఓ తీర్మానం చేశారు. ఈ ఊరిలో ఒకే వర్గంగా ఉండాలని, వర్గపోరులు ఉండరాదని, అందరూ సోదరుల వల్లే కలిసిమెలిసి ఉండాలని, ఎవరైనా దీనిని అధిగమిస్తే, అతిక్రమిస్తే, మితిమీరితే వారిని ఊరి నుంచి బహిష్కరిస్తామని, ఇందులో ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని చాలా గట్టిగా తీర్మానం చేశారు ఊరి పెద్దలు. అందరి సమక్షంలో అప్పుడు అందరూ దీనికి సమ్మతం తెలిపారు. దీంతో ఓ పెద్ద సమస్య ఎప్పటి నుంచో సమస్యగా ఉన్నది ఊరి సమస్య పరిష్కరించారు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇంత పెద్ద సమస్య చాలా సులువుగా పరిష్కరింపబడింది. కొంతకాలానికి ఆ ఊరి శివాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. వర్గపోరు ముగిసిందని భావించారు అందరూ. కానీ ప్రభల విషయంలో తలెత్తిన వివాదం, ప్రభల ఊరేగింపు విషయంలో ముందు మేమంటే మేమని పోటీపడి గొడవకు దిగారు. పెద్దలందరి ముందు గొడవలకి పోమని ఆనాడు మాటిచ్చారు, తీర్మానం చేశారు. కానీ మాట తప్పి మరలా ముగిసిందనుకున్న సమస్యను మరలా మొదలుపెట్టారు. ఏమిటిది, మీకు మానవత్వం లేదా, మాట మీద నిలబడే అలవాటు లేదా అంటూ పెద్దలు గద్దించారు. మాట తప్పిన వారిని ఊరి బహిష్కరణ చేశారు. మిగిలిన వారు జాగ్రత్త పడ్డారు. కాలం గడిచిపోతోంది. శివయ్య గారి భార్య కాస్త సొంత నిర్ణయాలు తీసుకునే మనస్తత్వం గలది. ఏ విషయము ఆయనతో సంప్రదించకుండా నిర్ణయం తీసేసుకుంటుంది. ఆయన మెతగా సాత్విక స్వభావాన్ని ఆసరాగా చేసుకొని ఆ మంచితనాన్ని అవకాశంగా తీసుకొని ఆవిడ ఏమనుకుంటే దానిని తక్షణం అమలు చేసేస్తూ ఉంటుంది. అది మంచైనా చెడైనా ఏమీ ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవటంలో ఆవిడ చేసే పెద్ద తప్పులు వల్ల ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు వచ్చినాయి గతంలో. పాపం ఆయనకు వచ్చే జీతం మరీ ఎక్కువ ఉండదు, దాదాపు ఇంటి ఖర్చులకు సరిపోతుంది. ఏ ఇబ్బంది లేకుండా ఒక కుటుంబం నెల రోజులు గడిపేయవచ్చు. కానీ ఆవిడ ఇష్టం వచ్చినట్లు కనపడిన వస్తువల్లా కొనేస్తూ, ఆన్లైన్లో ఆర్డర్లు చేస్తూ, అనవసరమైన వస్తువులు తెప్పిస్తూ, మరికొంత ఆవిడ పర్సనల్గా డబ్బులు ఇవ్వాలంటూ మరికొంత డబ్బు తీసుకుంటూ పాపం శివయ్య మాస్టారికి అనుక్షణం ఇబ్బంది కలిగిస్తూ ఉండేది. భార్యకు ఎంత చెప్పినా ఆవిడ వినదు. అవసరమైన ఖర్చులే చేయమంటే కడుపు కట్టుకుని పోయేటప్పుడు తీసుకుపోతావా అంటూ నిష్ఠూరాలాడుతూ ఉండేది కర్కశంగా. ఆవిడని ఏమి చేయలేక నిస్సహాయ స్థితిలో ఎవరికీ చెప్పలేక పరువు పోతుందని ఆయన మనసులోనే ఉంచుకొని బాధపడుతూ ఉండేవాడు. ఇది కాక ఆవిడకి కోపం వస్తే ఆయన బట్టలు కత్తెరతో కత్తిరించడం, ఆయన వాడే సెల్ ఫోన్లు పగలగొట్టడం, బీరువా అంతా చెల్లాచెదురు చేయటం, బీరువాలు విరక్కొట్టడం, అప్పుడప్పుడు ఆవేశంగా ఆయన మీదకు వెళ్ళటం, ఇలాంటి దారుణమైన పనులు చేస్తూ ఉండేది. ఎదిరించి మాట్లాడడం అవసరమైతే ఉండు, లేకపోతే విపో, విడాకులు ఇచ్చేసేయి అనే నా దారిని నేను పోతాను, నీ దారిని నువ్వు పో అంటూ ఎవ్వరూ మాట్లాడడానికి విధంగా మా మాట్లాడరాని విధంగా కూడా ఆవిడ మాట్లాడుతూ ఉండేది. అనుక్షణం ఆయన్ని భయభ్రాంతులకు గురి చేస్తూ, ఆరళ్ళు పెడుతూ, నుంచుంటే తప్పు, కూర్చుంటే తప్పు అన్న సంధానం ఆయనకి మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉండేది. ఇంట్లో బంగారాన్ని కూడా తాకట్టు పెట్టడం, ఆ డబ్బుని ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టడం, ఏమిటని ప్రశ్నిస్తే ఎదురుదాడి చేయటం, పది రోజులకు ఒకసారి తెలిసిన బంగారు షాపులకు వెళ్ళటం, పాత గొలుసులు మార్చి కొత్తవి తేవడం, మరలా నెల రోజుల తర్వాత మరలా దాన్ని మార్చి మరొకటి తేవడం, ప్రతి షాపులో అప్పులు చేయటం, ఇది ఆవిడ యొక్క దినచర్య, ఆవిడ గాథ. ఇలా శివయ్య మాస్టారు ఆవిడ గారి ఆగడాలకి ఇంతింత కాదు, ఎంత చెప్పినా తక్కువే. శివయ్య మాస్టర్ గారి భార్య చేసే ఆగడాలకి అంతే లేకుండా ఉంది. కానీ పాపం ఆయన మెతక స్వభావము, సాత్వికుడు అవటం వల్ల బయటికి చెప్పుకోలేక, లోపల ఉంచుకోలేక అనుక్షణం మదన పడుతూ బాధపడుతూ భార్యను ఎదిరించలేక, గద్దించలేక, తిట్టలేక సతమతమైపోతూ ఉండేవాడు. సమయానికి భర్తకం అన్నం వడ్డించి పెట్టదు. ఏమిటి ఆలస్యం అయ్యింది అంటే ఇంట్లో చాలా పనులు చేశాను, అసలు తీరికే కుదరలేదు. ఏం ఆ మాత్రం ఆగలేవా, కొంచెం ఆలస్యం అయితే ఏమన్నా అయిపోతావా, ఆగు చేసినప్పుడు తిను అంటూ, ఈరోజు కూరలు కోయలేదే, నాకు కుదరలేదు, ఈరోజుకి ఏదో ఒకటి చేసుకుని తిను, లేకపోతే బయట నుంచి కర్రీ షాపు నుంచి కర్రీ తెచ్చుకో అంటూ ఏ భార్య మాట్లాడని విధంగా ఆవిడ ప్రతినిత్యం మాట్లాడుతూ ఉండేది. ఆయనను వేధిస్తూ ఉండేది, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉండేది. పాపం శివయ్య మాస్టారు సత్యకాలపు మనిషి అవడం వల్ల ఎదురు చెప్పలేక, భార్యను ఎదిరించలేక, బయటకు చెప్పుకోలేక కుమిలిపోతూ ఉండేవారు. ఆవిడ నిద్రలేస్తుందంటే ఏం గొడవ పెడుతుందో అని భయం అని భయపడుతూ నిత్యం దినదిన గండంగా గడుపుతూ ఉండేవాడు ఆయన. వారికి ఒక చిన్న అమ్మాయి ఉంది. ఆ పాపను కూడా సరిగా పట్టించుకోదు ఆవిడ. సరిగా తిన్నదా లేదా కానీ కానీ చదువుతుందా లేదా అని కానీ ఆలనా పాలనా అయినా పట్టించుకునేది కాదు. పిల్లల్ని చదివించలేదు అని ఆయన అంటే నువ్వేం చేస్తావు, నువ్వు చదివించుకోలేవా, చదివించి చదివిస్తే చదువుకో, లేకపోతే మానుకో అంటూ దాష్టికం చూపేది. ఈవిడ పద్ధతి వల్ల పిల్ల కూడా భయపడిపోతూ ఉండేది. కొన్ని పనులు ఆమె చేసుకునేది. పాపం ఏం చేస్తుంది, ఆవిడకి తోచినట్లు ఉండడం, తోచింది చేయడం, తోచినప్పుడు నిద్రలేవటం, తోచినప్పుడు వంట చేయటం, ఇదంతా ఒక గందరగోళ పరిస్థితి. ఆమెను ఏమిటి ఇది అని ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే రెచ్చిపోతుంది. ఎరా ఆడదాని మీద అని ప్రతాపం, నన్నే ఎదురు ప్రశ్నిస్తావా అంటూ మీదకి వెళ్ళేది. పాపం శంకరం మాస్టారు జీవితం అస్తవ్యస్తంగా ఉండేది. ఒక ప్రక్క బయట స్కూల్లో సమస్యలు, అక్కడ ఇబ్బందులు, ఒక పక్క ఇంటి దగ్గర భార్య ఆయన ఆగడాలు, రొంటి మధ్య నలిగిపోతూ ఉండేవారు. పాపం ఆయనకి భయం ఎక్కువ, ఏం చేస్తే ఏమవుతుందో అని అనుక్షణం భయపడిపోయేవారు. బయటకు తెలిస్తే ఎక్కడ పరువు పోతుందో అని ఎవరికీ చెప్పకుండా తన మనసులోనే ఉంచుకునేవారు.
ఒక పక్క ఆయనకి మనశ్శాంతి కరువైపోయింది, ఒక పక్క ఆర్థికంగా నష్టపోతున్నాడు, ఒక పక్క ఇంటిలో వస్తువులన్నీ ఆయన భార్య విరగ్గొడుతూ ఉండేది. ఎదిరించే శక్తి లేక, ధైర్యం లేక, అడిగే భయ ధైర్యం లేక అలాగే ఉండిపోతూ నిశ్చేష్టుడై ఉండేవాడు. ఏమన్నా అడిగితే ఇది నా ఇష్టం అంటుంది, ఏం చేస్తావో చేసుకో అంటుంది. కొన్ని ఏళ్లుగా అన్నీ భరిస్తున్నాడు ఆయన, ఏమి చేయలేడు పాపం, సత్యకాలపు మనిషి. ఎప్పటికైనా దేవుడు ఆవిడ మనసు మార్చి మంచిగా మారుస్తాడని పాపం ఆయన ఎదురు చూస్తున్న అమాయక చక్రవర్తి. ఆయనకి జాలి, పాపభీతి, దైవభక్తి ఎక్కువ. అందువల్ల అంతా దేవుడిదే భారం అంటూ పాపం అమాయకంగా ఇంకా ఎంతో ఉంది ఆవిడ గారి గురించి చెప్పాలంటే. ఆవిడకి ఎవరన్నా పడదు, ఎవరితో అయినా గొడవలే. అత్తగారన్నా మామగారన్నా మరిది ఆడపడుచులన్నా ఎవరన్నా ఆమెకు పడదు. ఈ విధంగా ఏదో విధంగా వారిని అవమానిస్తూ ఉంటుంది నిత్యం. ఈవిడ అవమానానికి తప్పు తప్పు పడితే వారిదే తప్పని ఎదిరిస్తూ, వారి మీదే నిందలు వేస్తూ, వారి మీదే అభాండాలు వేస్తూ ఉండేది. ఇంట్లో ఉన్న బంగారం వెండి అంతా బంగారు కొట్లకి తాకట్లకి అమ్మేయటం, కొన్ని మార్చి మార్చి వేరే వస్తువులు తీసుకోవడం, తెలిసిన షాపులో అప్పులు చేయటం, వాటికి వడ్డీలు వేసుకొని కట్టలేకపోతే ఇళ్ల మీదకి రావటం, ఇలా ఒక ప్రహసనంగా ఉండేది. ఈ విధంగా పాపం ఆయన బంగారు వస్తువులన్నీ అమ్మేసింది. అయినా ఆ సత్యకాలపు మనిషి ఏమీ చేయలేక ఆమెని, ఆమె ఆగడాలని భరిస్తూ కాలం వెళ్ళదీస్తున్నారు. ఇంత జరిగినా ఏ విషయం ఎవరికీ చెప్పకూడదు. గొప్పగా హుందాగా ఏమి జరగనట్లుగా తిరుగుతూ ఉంటాడు. ఉదయం స్కూల్కి వెళ్తాడు, సాయంత్రం ఎప్పుడో ఇంటికి చేరుకుంటాడు, అలసిపోయి పడుకుంటాడు. అది కూడా తప్పే ఆవిడ దృష్టిలో. ఎక్కడ ఎక్కడ కష్టపడి వచ్చావు, రాగానే పడుకున్నావు అంటూ ఎంతో హీనంగా మాట్లాడేది ఆవిడ. బయట ఎంతో హుందాగా గౌరవంగా బ్రతికే శంకరం మాస్టారికి ఇంటికి చేరగానే ప్రత్యక్ష నరకంగా ఉండేది. ఈ జీవితం ఎలా గడపాలో, ఈవిడతో ఎలా జీవించాలో, జీవితం అంటే ఒక అవగాహన, ఒక సర్దుకుపోయే గుణం, ఒక త్యాగం, ఓర్పు, సహనం, పరస్పర అవగాహన, అర్థం చేసుకునే తత్వం, ఇన్నిటి సమ్మేళనమే జీవితం. ఇది ఏమాత్రం కొంచెం ఎగిసినా ఎంత అస్తవ్యస్తమైపోతుంది. దీన్ని జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తే జీవితాన్ని కాపాడుకుంటూ ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో బయటపడకుండా నడిపే నడిపితేనే ఆ బండి సాగుతుంది, లేకపోతే కూలబడిపోతుంది. సంసారం సాగరం దుఃఖం అన్నారు కదా పెద్దలు. ఈ సంసారం అనే మహాసముద్రంతో పోల్చారు. దానిలో పడి కొట్టుకుపోకుండా మునిగిపోకుండా జాగ్రత్తగా ఈదుతూ పోవాలి, లేకపోతే చనిపోతాం. ఇది తథ్యం, ఇది నిజం. ఎంత ఓర్పు సహనం సర్దుబాటు ఉన్నా అన్నిసార్లు పనిచేయవు, అది మళ్ళీ పరీక్షిస్తూనే ఉంటుంది. దీనికి అంతం లేదు, అంతమనేదే లేదు. ఉంటే ఉండడం, లేకపోతే చావటం, చావో రేవో తేల్చుకోవటమే జీవితం ఈనాటి కాలంలో. మరి చూడాలి, రచ్చ గెలిచిన శివయ్య మాస్టర్ ఎంట గెలిచినా ఓడినా చూడాలి. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. కాలమే అందరికీ గురువు. అంతా మంచి జరగాలని ఆశిద్దాం, ఆయన కుటుంబంలో సంతోషంగా ఉండాలని ఆశిద్దాం, అందరం దీవిద్దాం, భగవంతుడిని ప్రార్థిద్దాం, వారిని వారి కుటుంబాన్ని చల్లగా చూడమని. అంతకన్నా ఏం చేస్తాం చెప్పండి. Wish you best of luck you sir.
ఈ విధంగా ఆయన యొక్క జీవితం అత్యంత దారుణంగా జరుగుతూ ఉండేది. పురాణాలలో కథనం ప్రకారం సతీదేవిని శివుని అవమానించిన కారణంగా సతీదేవి తనను తాను దగ్ధం చేసుకుంటుంది. అవమానించింది ఎవరో కాదు, సతీదేవి తండ్రి దక్ష ప్రజాపతి. ఇది ఎప్పుడో ఎన్నో యుగాల క్రితం జరిగిన దారుణం. కానీ ఈనాటి ఆధునిక కాలంలో తనను తిట్టాడని ఆక్రోశంతో చిన్న విషయానికే కట్టుకున్న భర్త అన్న ఆలోచన కూడా లేకుండా పెట్రోల్ బస్సు తగలబెట్టే రోజులు వచ్చేసాయి. లేకపోతే తక్షణం విడాకులు నోటీసులు పంపే రోజులు వచ్చేసాయి. ఇది ఈనాటి దుస్థితి, మన గ్రహస్థితి. ఎంత చెప్పినా తక్కువే ఈనాటి కర్కశ మనసులో ఉన్న ఆడవారి కథ. మగవారి దాష్టీకాలు, ఆక్రోశాలు, పిచ్చివేషాలు బయటకు వచ్చేస్తాయి సులువుగా, తొందరగా ప్రచారం అయిపోతాయి. కానీ ఎందుకో కానీ నాలుగు గోడల మధ్యలో ఆడవారి దాష్టీకాలు బయటికి రావు. ఏ మగాడు నా భార్య నన్ను హింసిస్తోందని బయటకు చెప్పుకోవడానికి కొంత సిగ్గుపడతాడు, జంకుతాడు, అవమానపడతాడు. ఆడవారిని హైలైట్ చేసినట్లుగా మగవారిపై దాష్టీకాలు బయటికి రావు, చాలా తక్కువగా వస్తాయి. ఇదే జరుగుతోంది అన్ని చోట్ల. కాబట్టి ఈ జీవన పోరాటంలో ఎవరెక్కువ ఎవరు తక్కువ అనే భేదభావాలు లేకుండా సమభావంతో ఇద్దరూ సమానమే, బండికి రెండు చక్రాలుగా జీవితం సాగించినప్పుడే ఆ సం ఆ సంసారం సుఖమయంగా శాంతిమయంగా సాగిపోతూ ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరి తప్పులు ఒకరు ఎత్తి చూపకుండా, అవసరమైతే చిన్న చిన్న తప్పులకు క్షమాపణలు చెప్పుకుంటూ పశ్చాత్తాపపడుతూ క్షమించమని అడిగితే తప్పేమీ లేదు, తప్పు జరిగితే క్షమించమని సర్దుకుపోయే తత్వం ఉంటేనే ఈనాటి కాలంలో సంసారాలు సజావుగా సాగుతాయి, లేకపోతే నట్టేట మునిగిపోతాయి. జాగ్రత్త సుమా, అందరూ ఆలోచించుకోవాలి. కాపురాలంటే ఆటలేనితనం కాదు. రెండు జీవితాలు, రెండు కుటుంబాలతో ముడిపడినటువంటి పెళ్ళి, ఆ జీవితాలు నిండు నూరేళ్లతో ఆనందంగా సంతోషంగా పిల్లాపాపలతో బ్రతకాలంటే సర్దుకుపోయే తత్వం, చెప్పుడు మాటలు వినని తత్వం, ఎవరి మాటలు వినకూడదు. మన ఇంట్లో జరిగేటువంటి కష్ట సుఖాలు ఎవరితోనూ బయట పెట్టి బయట పడకూడదు. పడితే వారికి తోచిన విధంగా సలహాలు ఇస్తూ మొత్తం సంసారాన్ని సర్వనాశనం చేసే దుర్మార్గులు అడుగడుగునా ఉన్నారు. కాబట్టి ఎవరికీ మన కష్టాలు చెప్పనవసరం లేదు, మన కష్టాలను మనమే తీర్చుకోవాలి. సర్దుకుపోతూ అర్థం చేసుకుంటూ సాగినప్పుడే ఆ సంసారం ఆనందమయం, స్వర్గం. కాబట్టి అందరూ అర్థం చేసుకుని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితంతో గడిపిన నాడే అంతా ఆనందమయం, ఆనందమయం జగత్ అన్నట్టుగా మనం జీవితాలన్నీ సాగిపోతాయి. ఆలోచించుకోండి.